ఐఫోన్ ఉందిరా.
నేను మా ఇది వివాహం తలపెట్టింది, ఎక్కడైనా మంచి సంబంధం ఉంటే చూసి చెప్పవలసింది అని ఎప్పుడైతే చెప్పుకొచ్చారో, అవంతికా నగరంలో మంచి అందగాన్ని చూసి పూల పండ్లు పెట్టుకొని ఇంకొంతకాలానికి ముహూర్తాలు పెట్టుకొని వివాహం కూడా అయిపోయింది. ఆ యొక్క వివాహ జల్దీలో, హడావుల్లో, తొందరలో అన్నీ చేశారు. కానీ ఆ యొక్క వ్రతం చేయడమే మర్చిపోయినారండి. ఆ స్వామివారు అనుకున్నాడు, ఆ ఏది కావాలన్నా కూడా నేను ఇచ్చాను, వివాహం కావాలంటే వివాహం చేయించాను, అమ్మాయికి తర్వాత అమ్మాయి సంతానం కావాలంటే అమ్మాయిని ఇచ్చాను, మళ్ళీ ఆ యొక్క అల్లుడు కావాలంటే అల్లుడుగా కూడా ఇచ్చాను, నన్ను మర్చిపోయినావే వీళ్ళని చెప్పి ఆయన కోపించుకొని ఆయన శాపం ఇచ్చాడు. ఏమని? మీరు ఎల్లకాలం కూడా సుఖంగా ఉండకుండా ఉండురుగాక అని. ఎప్పుడైతే శాపం ఇచ్చాడో ఆయన మారుగా వెళ్ళిపోయినాడు. ఆ కొంతకాలానికి.